అండి అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 55వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. సూర్యకి కూడా ఇంకెప్పుడు తాగకుండా భూమిని పాపని సరిగ్గా చూసుకుంటే చాలు అంటూ సర్ది చెప్పి అక్కడ అందరి మనసు కుదిరించి వెళ్ళిపోయారు పెద్ద మనుషులు. పెద్ద మనుషుల మాట కాదనలేకపోయాడు కోటయ్య. భూమి వైపుకు దీనంగా చూశాడు. తండ్రి బాధ అర్థం చేసుకున్న భూమి, పర్వాలేదు నాన్న, నా కూతురు లేకుండా నేను ఉండలేను. బ్రతికితే బ్రతుకుతాను, చస్తే చస్తాను, అంతేకాని పాపను వదిలేసి నీతో మాత్రం రాలేను అని అంది భూమి. చేసేది ఏమీ లేక భూమిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు కోటయ్య వాళ్ళు. అలా భూమి అక్కడ ఉండడం వల్ల తన జీవితం ఏమీ కొత్తగా మారలేదు. మళ్ళీ మునుపటి జీవితమే. ఈసారి ఇంకొంచెం ఎక్కువే అని చెప్పాలి. అంటే తను ఏం చేసినా భూమి అక్కడే పడి ఉంటుందని సూర్యలో నమ్మకం వచ్చింది. తిరిగి మళ్ళీ డబ్బులు అంటూ వేధించడం మొదలుపెట్టాడు. కొన్నాళ్లపాటు భరించింది అతని దెబ్బల్ని, అతని మాటల్ని. కానీ ఇక తన వల్ల కాలేదు. ఆ డబ్బులేవో తెచ్చిస్తే తన బతుకు బాగుపడుతుందేమో, కనీసం ఇన్ని తిప్పలు ఉండవేమో అని అనుకుంది. నాన్నని అడుగుతాను అని చెప్పి ఒకసారి వారి ఊరికి వెళ్ళింది. తండ్రికి విషయం చెప్పింది భూమి. ఆ డబ్బుల కోసమే నన్ను టార్చర్ పెడుతున్నాడు నాన్న, కుదిరితే డబ్బులు ఇవ్వగలరా అంటూ అడిగింది. సరే అలాగే తల్లి అని చెప్పాడు కోటయ్య. ఆ రోజు సాయంత్రం భూమి బయటకు వెళ్ళింది. భూమి ఇంట్లో లేదు అనుకున్న కామాక్షి, ఎంతని నెత్తిన వేసుకుంటావు దాని జీవితం కోసం? కూతుర్ని కన్నందుకు ఎన్ని కష్టాలు పడాలా? నా వల్ల కాదు తల్లి అని చెప్పలేవు. ఇప్పుడు ఆ డబ్బులు ఇస్తే మాత్రం మంచిగా చూసుకుంటాడని నమ్మకం ఏమైనా ఉందా? దాని రాత అలా వచ్చింది, అది అనుభవించాలి తప్పదు. నువ్వు ఇంకా దానికోసం అప్పులు చేస్తూ అవి తీర్చుకుంటూనే పోతే పిల్లాడి చదువు ఏంటి, మన జీవితం ఏంటి? ఇప్పుడే 2 పూటలు తింటే ఒక పూట తిండి లేకుండా గడుపుతున్నాము. ఆ విషయం కూడా భూమికి తెలియాలి కదా. తనకి చెప్పకుండా ఉంటే తనకు ఎలా తెలుస్తుంది? మన పరిస్థితి తెలిస్తేనే భర్తను ఎదుర్కొంటుంది, ఎదురు మాట్లాడుతుంది, అతను నోరు మూయించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాని ఎప్పుడు పిల్లి పిల్లలాగా భర్త ఏదో అనగానే ఇక్కడికి రావడం, మన దగ్గర విలపించడం, దాని హాస్పిటల్ ఖర్చులు, దాన్ని చూసుకోవడానికి మన జీవితం అంతా సరిపోతుంది. ఏంటో ఈ జీవితం అని నసిగింది కామాక్షి. పిచ్చిగా ఉందా? ఎవరో పరాయి పిల్ల గురించి మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావు. అది నీ కడుపున పుట్టిన బిడ్డ. మన కూతురు కష్టాల్లో ఉంటే మనకి చెప్పుకోక ఎవరికి చెప్పుకుంటుంది? ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. ఇంకా నయం భూమి ముందు మాట్లాడలేదు, వింటే ఎంత బాధపడుతుందో తెలుసా అంటూ కామాక్షిని నానా తిట్లు తిట్టాడు కోటయ్య. తల్లి మాటలు విన్న భూమికి ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలి అని అనిపించలేదు. కానీ వాళ్ళ మాటలు తను విన్నట్లు వాళ్లకు తెలియకుండా ఉండాలని ఏమీ తెలియనట్టుగా నటించింది. మరుసటి రోజు ఊరికి వెళ్ళిపోయింది. డబ్బుల గురించి తండ్రి దగ్గర ఏమీ మాట్లాడలేదు.
తిరిగి వచ్చిన భూమిని పట్టుకుని డబ్బుల విషయం అడిగాడు సూర్య. వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు చేసిన అప్పు ఇంకా తీర్చలేదు. మా నాన్న ఎక్కడి నుండి తెస్తాడు ఇన్ని డబ్బులు అని అంది భూమి. ఆ రోజు భర్త చేతుల్లో దెబ్బలు తిన్నది. అలాంటి దెబ్బలు రోజు మామూలుగా అయిపోయాయి. కొన్ని రోజులు పోయాక అవి భరించడం తన వల్ల కావడం లేదు. ఇక దీనికంటే చావే నయమేమో అని అనిపించింది భూమికి. ఒకరోజు రాత్రి విచక్షణారహితంగా భూమిని కొట్టి బయటికి నెట్టేశాడు సూర్య. పక్కనే ఉన్న ఇంటి వాళ్ళు భూమిపై జాలిపడి ఆ రాత్రికి వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇచ్చి ఉదయాన్నే ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఇక్కడ నుండి వెళ్ళిపో, వాడితో నువ్వు ఉన్న నువ్వు సుఖంగా బ్రతకలేవు, వాడి కూతుర్ని వాడు చూసుకుంటాడు, వాడి కర్మ అంటూ చెప్పారు. ఇంటికి వెళ్తే మళ్ళీ సూర్య చేతుల్లో దెబ్బలు తిని మళ్ళీ స్పృహ లేకుండా పడి ఆ విషయం తండ్రికి తెలిసి హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఎన్ని బాధలు అవసరమా అని అనిపించింది భూమికి. తండ్రి గురించి ఆలోచించింది. అసలు ఎవరికీ కనపడకుండా వెళ్ళిపోతే ఎవరికి ఏ బాధ ఉండదు ఏమో అని అనిపించింది భూమికి. పుట్టింటికి వెళ్ళాలి అని అనిపించలేదు. వెనక్కి వెళ్ళి తండ్రికి భారం కావాలని కూడా అనిపించలేదు. అందుకే ఒక నిర్ణయం తీసుకుని చస్తే చస్తాను, బ్రతికితే బ్రతుకుతాను అనుకుని సిటీకి ప్రయాణమైంది. హైదరాబాద్లో దిగి ఏం చేయాలో తోచక అంతకుముందు తన హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంతమంది అక్కడే హాస్పిటల్ బయట ఉన్న వసతిలో ఉండడం గుర్తుకు వచ్చి అక్కడికి వెళ్ళింది భూమి. అక్కడ అయితే తనకి భద్రతగా కూడా ఉంటుంది అని అనిపించింది. ఎందుకంటే అక్కడికి వచ్చేవాళ్ళు అందరూ ఏదో ఒక బాధలో వచ్చేవాళ్ళే. పక్కవారిని గురించి పట్టించుకునే అంత సమయం ఎవరికీ ఉండదు కాబట్టి పడుకోవడానికి చోటు ఉంటుంది, స్నానం చేయడానికి బాత్రూంలు, చేతులు డబ్బులు ఉంటే తినడానికి క్యాంటీన్లో తిండి అన్నీ దొరుకుతాయి అని అనుకుని అక్కడే గడిపింది ఆ రోజు. కానీ తినాలన్నా ఏం చేయాలన్నా చేతిలో డబ్బులు ఉండాలి కదా అనుకుని మరుసటి రోజు ఉదయాన్నే ఆ పక్కనే ఉన్న కొత్తగా కడుతున్న భవంతి దగ్గరికి వెళ్ళింది. అక్కడ పని కోసం అడిగింది అక్కడ ఉన్న మేస్త్రిని. ఆ పని తనకు ఎలాగో అలవాటు, తల్లిదండ్రితో పాటు కలిసి చేసింది కాబట్టి కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. 56వ భాగంలోకి వెళ్దామా? అలా ఆ రోజు అక్కడ కూలీ పని చేసుకుంది. సాయంత్రం ఒక జత బట్టలు కొనుక్కుని తిరిగి ఆ హాస్పిటల్ వసతి దగ్గరికి వచ్చింది. స్నానం చేసి బట్టలు మార్చుకుని విడిచిన వాటిని రాత్రి ఉతుక్కుని అక్కడే ఆరబెట్టుకుంది. క్యాంటీన్లో భోజనం చేసింది. రాత్రి అక్కడే సుఖంగా హాయిగా నిద్రపోయింది. ఉదయాన్నే లేచి మళ్ళీ పని కోసం వెళ్ళింది భూమి. అలా కొన్ని రోజులు గడిచాయి. సంతోషంగా అనిపించింది భూమికి. ఒక్క తన కూతురు తన దగ్గర లేదు అన్న బాధ తప్పితే. భూమి తన దగ్గర నుండి వెళ్ళిపోయాక అసలు ఎక్కడికి వెళ్ళింది అని కూడా కనుక్కోవాలి అనిపించలేదు సూర్యకి. ఏముంది, మళ్ళీ పుట్టింటికి చేరుకుని ఉంటుంది అంతే కదా అని అనుకున్నాడు. పాపకి అప్పటికి 3 సంవత్సరాలు, ఇంత అన్నం పెడితే తిని ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించలేదు సూర్యకి. భూమి రోజు అక్కడికి వచ్చి పడుకోవడం, ఉదయాన్నే వెళుతూ ఉండడంతో కొన్ని రోజులకే అక్కడ పనిచేసే వాచ్మెన్ భూమిని గమనించాడు. అన్ని రోజులు భూమి అక్కడ గడిపింది అంటే కేవలం అక్కడ ఎక్కువ జనం ఉండడం వల్లే.
కానీ ఏదైనా ఎక్కువ రోజులు సాగదు అన్నట్లుగా అతనికి విషయం తెలిసిపోయి భూమిని నిలదీశాడు. ఎవరి కోసం ఇక్కడ ఉన్నావు, మీ వాళ్ళు ఎవరు అంటూ. భూమికి నిజం చెప్పక తప్పలేదు. ఇక్కడ నా వాళ్ళు అంటూ ఎవరు లేరు. నాకు ఉండడానికి ఎక్కడా వసతి లేక ఇక్కడ ఉంటున్నాను. దయచేసి నన్ను ఇక్కడ ఉండనివ్వండి అంటూ అతన్ని బతిమిలాడింది భూమి. చూడమ్మా, నువ్వు ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటే నా ఉద్యోగానికి ఇబ్బంది అవుతుంది. ఇలాంటివి జరగకుండా చూసుకోవడమే ఇక్కడ నా ఉద్యోగం. కాబట్టి దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఇలా అక్కడ ఇక్కడ అని ఎన్ని రోజులు ఉంటావు చెప్పు. ఏదైనా కిరాయికి ఇల్లు తీసుకుని ఉండు, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాడు అతను. భూమి ఏమీ చేయలేక అక్కడి నుండి ఉన్న ఒక జత బట్టలు చంకన పెట్టుకుని బయటికి నడిచింది. కిరాయికి ఇల్లు తీసుకునేంత స్తోమత తన దగ్గర లేదు. తను తెచ్చుకునే డబ్బులు రోజు తన తిండికే సరిపోతున్నాయి. ఎందుకంటే తను తినేది బయట కదా. ఇప్పుడు కిరాయికి ఇల్లు అంటే వంట సామాను, ఇంటి కిరాయి అంటూ చాలా డబ్బులు కావాలి. అన్ని డబ్బులు తన దగ్గర లేవు. అందుకే చేసేదేమీ లేక తిరిగి వేరొక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ కూడా కొన్నాళ్ళు గడపొచ్చు అనుకుంది. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. అమ్మాయి వెళ్ళి నెల రోజులు దాటింది. ఇంతవరకు మనం ఫోన్ చేసిందే లేదు అని అనుకున్న కోటయ్య ఆ రోజు భూమి కోసం ఫోన్ చేశాడు. సూర్య వచ్చి ఫోన్ తీసుకుని, ఇన్నాళ్లకు గుర్తు వచ్చిందా నీ కూతురికి తన కూతురు అని అన్నాడు. ఏమీ అర్థం కాలేదు కోటయ్యకి. నా కూతురు ఎలా ఉందో కనుక్కుందామని ఫోన్ చేశాను అని అన్నాడు కోటయ్య. నాటకాలు ఆడుతున్నారా? నెల రోజులైంది నీ కూతురు ఇక్కడి నుండి వెళ్ళి, ఇంకా ఇక్కడ ఎందుకు ఉంటుంది అని అన్నాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావురా? అక్కడి నుండి వెళ్ళడం ఏంటి? అక్కడి నుండి వెళ్తే ఇక్కడికి రావాలి కదా. పైగా నెల రోజులు అంటున్నావు. నెల రోజులుగా నా కూతురు ఎక్కడ ఉందో తెలియదా నీకు? ఆ విషయం మాకు చెప్పాల్సిన పని లేదా? అసలు నా కూతురు అక్కడి నుండి ఎందుకు బయటికి వెళ్ళింది అని అడిగాడు కోటయ్య చాలా కంగారుగా, కోపం నిండిన స్వరంతో. నాకేం తెలుసు దానికి ఏ మాయారోగం పుట్టిందో, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తుంది కదా, అలాగే నీ దగ్గరికి వచ్చింది అనుకున్నా అని అన్నాడు సూర్య. దుర్మార్గుడా, నువ్వు మళ్ళీ చిత్రహింసలు పెట్టబట్టే కదా నా కూతురు ఇంటి నుండి బయటికి వచ్చింది. కానీ ఇక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్ళింది? తనకు మధ్యలో ఏదైనా జరిగిందా అని తిట్టి ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ దిగులుగా ఇంటికి చేరుకుని కామాక్షికి విషయం చెప్పాడు. లబోదిబోమంది కామాక్షి, నా బిడ్డ ఎక్కడికి వెళ్ళింది అంటూ. నాకు తెలిసి నువ్వు ఆ రోజు మాట్లాడిన మాటలు విని తను మనల్ని డబ్బుల గురించి మళ్ళీ అడగకుండా వెళ్ళిపోయింది అనుకుంటా. నీకు ఇప్పుడు సంతోషంగా ఉందా? ఏ కూతురైతే బరువు అనుకున్నావో ఆ కూతురు కనిపించకుండా పోయింది కదా, ఇంకేం, ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు కోటయ్య ఉక్రోషంగా. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? కూతురు కనిపించకుండా పోతే ఇలాగైనా మాట్లాడేది? ముందు వెళ్ళి వెతుకు అంటూ ఏడ్చింది కామాక్షి. సూర్యపై విపరీతమైన కోపం వచ్చింది కోటయ్యకి. కానీ ఇప్పుడు కోపం చూపించడం కంటే ముఖ్యమైన విషయం తన కూతుర్ని వెతకడం. ఎక్కడని వెతకాలో అర్థం కాలేదు. సూర్యకి భయం మొదలైంది. భూమి కనిపించకుండా పోయిందంటే ఒకవేళ ఎక్కడైనా పడి చచ్చిందా? అలా చేస్తే నన్ను జైల్లో పెడతారేమో అని భయపడుతూ ఉన్నాడు. ఆ విషయం స్నేహితులతో పంచుకున్నాడు.
అరే నిజంగానే నువ్వు చేసిన పనికి వెళ్ళిపోయి ఎక్కడైనా చనిపోయి ఉంటుందిరా. ఇప్పుడు వాళ్ళ తండ్రికి కూడా విషయం తెలిసింది కదా, ఆ అమ్మాయి కోసం ఇప్పుడు వెతుకులాట మొదలు పెడతారు. నిజంగానే చనిపోతే మాత్రం నిన్ను జైల్లో వేస్తారురా, నువ్వు ఇక బయటికి కూడా రాలేవు, జీవితాంతం జైల్లో ఉండాల్సిందే అంటూ స్నేహితులు భయపెట్టారు. చాలా భయం వేసింది సూర్యకి. ఎలాగైనా భూమి ఎక్కడ ఉందో కనుక్కోవాలి అనుకున్నాడు. చివరి రోజు ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు తనకు సహాయం చేసింది ఎవరో కనుక్కున్నాడు. వాళ్లతో గొడవకు దిగాడు. కొనసాగుతుంది. ఇంతకీ భూమి ఆచూకీ తల్లిదండ్రులకి భర్తకి తెలుస్తుందా? మళ్ళీ తన జీవితం ముందుకు వస్తుందా? ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే తప్పకుండా నా కథని ఫాలో అవ్వండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.